ద్వితీయోపదేశకాండంలో చెప్పబడిన విషయాలు. ముందు చెప్పబడిన విషయాలనే తిరిగి రిపీట్ చేసాడు. అందుకనే ద్వితీయోపదేశ కాండము, రెండవసారి చేసిన ఉపదేశము అని అర్థం అనమాట. ఈ రెండవసారి చేసిన ఉపదేశంలో ఏం చెప్పాడు అనంటే, మీరు ఈ చోటికి చేరు వరకు, ఇప్పుడు ఎక్కడున్నారో అక్కడికి చేరు వరకు మీరు వచ్చిన మార్గం అంతటిలోనూ మనుష్యుడు తన కుమారుని ఎత్తుకొనున్నట్లు మీ దేవుడైన యెహోవా మిమ్మును ఎత్తుకొని వచ్చిన సంగతి మీరెరుగుదురు. ఒక తండ్రి తన కొడుకుని ఏ విధంగా భుజం మీద వేసుకొని ఎత్తుకొని వస్తాడో, అలాగే ఇప్పుడున్న ఈ స్థలం వరకు, ఈ చోటు వరకు, ఈ రోజు వరకు మీరు మీ ప్రయాణం కొనసాగించారు, మీరు మీ ప్రయాణం కొనసాగింది, మీరు చేరగలిగారు అంటే దాని అర్థం ఆయన మిమ్మలను ఎత్తుకొని మోసుకొని వచ్చాడు. ఆయన మిమ్మల్ని ఎత్తుకొని మోసుకొని వచ్చాడు. ఈ మాట చెప్పాలనుకున్నాడు మోషే. అనేక సందర్భాల్లో వాళ్ళు తిరుగుబాటు చేసేవారిగా ఉన్నారు, వారు స్వార్థపరులుగా ఉన్నారు, వారు దైవ వ్యతిరేకులుగా ఉన్నారు, దేవుని మీద సణిగేవారిగా, దేవుని మీద గుణిగేవారిగా ఉన్నారు. దేవుడు చేసిన మేలులు మర్చిపోతూ వచ్చారు, దేవుడు చేసిన ఉపకారాలను జ్ఞాపకం చేసుకోవాల వదిలిపెట్టేశారు. అలా చేస్తూ ఉన్న ఆ ప్రజలతో దైవజనుడు మాట్లాడుతూ, మీరు ఈ స్థలం వరకు ఎలా రాగలిగారు? చుట్టూ శత్రువులు ఉన్నారు, విరోధులు ఉన్నారు, మీ ప్రయాణ మార్గం సరైంది కాదు. వీళ్ళని పట్టణాల్లో నుంచి ఎవరు ప్రయాణం చేయనీలేదు, ఎందుకంటే లక్షల మంది ఉన్నారు కాబట్టి జనం ఊర్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఆ ఊరంతా భయంకరంగా గందరగోళంగా మారిపోతుందని వీళ్ళని ఎవరిని ఊర్లోకి రానీలే. ఒకవేళ ఊర్లోకి వస్తే వీళ్ళు బావుల్లో నీళ్లు తాగితే ఆ నీళ్ళు అయిపోతాయని, బావుల్లో నీళ్లు తాగితే నీళ్ళు అయిపోతాయని చెప్పేసి మా బావుల దగ్గరకు కూడా మిమ్మల్ని రానియమన్నారు. వీళ్ళని ఊళ్ళోకి రానీలేదు. అందుకని వీళ్ళ ప్రయాణం అంతా బైపాస్ రూట్లో జరిగింది, అరణ్యంలోనే జరిగింది వీళ్ళ ప్రయాణం అంతా. కనుక మార్గం సరైంది కాదు, ప్రయాణం క్షేమకరమైంది కాదు, అక్కడక్కడ తాపకరమైన విషసర్పాలు ఉన్నాయి. అంత మాత్రమే కాదు, శత్రువులకి ముందే భయం, లక్షల మంది ఉన్నారు వీళ్ళు, ఒక పట్టణం మీద దేశం మీద దాడి చేసినట్లుగా వీళ్ళు వస్తున్నారు, బారులు తీరి వస్తున్నారు అని చెప్పి ముందు జాగ్రత్తకు ముందే వీళ్ళ మీద దాడి చేసే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు దాడి చేసేవాళ్ళు. అలాంటి పరిస్థితుల నడుమ లక్షల మందికి ప్రతిరోజు ఆహారం కావాలి, నీళ్లు కావాలి, వాళ్ళ అవసరాలు తీర్చబడాలి. అవన్నీ దేవుడు తీర్చాడు. అయినా ప్రజలు తిరుగుబాటు స్వభావం కలిగిన వారిగా దేవుని మీద అనునిత్యం, ఇది ఒక సైడ్ అయిపోయింది చూసుకున్నావా, అనునిత్యం తిరుగుబాటు చేసేవారిగా ఆ ప్రజలు ఉన్నారు. అలాంటి నేపథ్యంలో మోషే ప్రజలందరినీ సమకూర్చి మోషే ప్రజలందరితో చెబుతున్నాడు రెండవసారి, ఇక నేను వెళ్ళిపోతాను, నేను చనిపోతానన్న విషయం ఆయనకు అర్థమైపోయింది. ఈ ఉపదేశం మళ్ళీ చేద్దాం, దేవుడు చెప్పిన మాటలు మళ్ళీ చెబుదాం అని చెబుతూ ఇలాంటి క్లిష్ట పరిస్థితి కలిగిన ప్రయాణంలో మీరు ఒట్టిగా రాలేదు, మీ శక్తిని బట్టి మీరు రాలేదు, మీ అంతటి మీరు రాలేదు. ఒకవేళ అలా అనుకుంటున్నారేమో, అది తప్పు. ఒక తండ్రి తన కొడుకుని ఎత్తుకొని వచ్చినట్లుగా ఆయన మిమ్మల్ని ఎత్తుకొని వస్తే ఈ రోజు వరకు, ఈ క్షణం వరకు, ఈ స్థలం వరకు మీరు రాగలిగారు. ఆ ప్రయాణ మార్గంలో ఎంతోమంది చనిపోయారు. ఆ ప్రయాణ మార్గంలో ఇశ్రాయేలు ప్రజల్లోనే చాలామంది చనిపోయారు. వాటన్నిటినీ జ్ఞాపకం చేస్తూ మాట్లాడుతున్నాడు అనమాట. ఈ చెప్పడం చాలించిన తర్వాత మోషే కూడా చనిపోతాడు, యెహోషువకు నాయకత్వం అప్పగిస్తాడు. ఆత్మీయులారా, ఇక్కడ మనం గుర్తించాల్సింది ఏంటంటే, మానవ మనుగడ, మనిషి జీవన ప్రయాణం అంత సులువైంది ఏం కాదు. ఎవరి స్థాయిలో వాళ్ళు, మనమంతా ఏదో ఒక స్ట్రగుల్ ఎదుర్కొంటూనే, ఒత్తిడి, ఇబ్బందికర పరిస్థితిని ఎదుర్కొంటూనే మన జీవనాన్ని, మన జీవితాన్ని కొనసాగిస్తూ వచ్చాం గడిచిన కాలం అంతా. అయినా ఎన్ని స్ట్రగుల్స్ ఉన్నా, ఒత్తిళ్ళున్నా, లోటులు కొదువలున్నా, అయినా దినాలు కొనసాగింపుగా మనం కొనసాగుతూ వచ్చాం కదా. దీన్ని జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. వెనక్కి తిరిగి చూసుకో, ఇలా నువ్వు ముందుకు రాగలగటానికి, ఇలా నువ్వు ముందుకు వచ్చావు అని అంటే స్వశక్తిని బట్టి కాదు, కానీ ఆయన ఒక మనిషి తన కొడుకుని, తన కుమారుని ఎత్తుకొని వచ్చినట్లుగా నిన్ను ఎత్తుకొని వచ్చాడు కాబట్టి నువ్వు ఎదుర్కొన్న వాటన్నిటినీ జయించి ముందుకు రాగలిగావు, వాటన్నిటిలో నువ్వు విజయం పొందుకోగలిగావు. ఈ భావన ఒక మనిషిలో కలిగినప్పుడు కృతజ్ఞత దానంతట అదే పెళ్ళుబికి వస్తుంది దేవుని దగ్గర. దేవుణ్ణి స్తుతించకుండా ఉండలేడు ఈ భావన కలిగిన ప్రతి మనిషి, అది ఏ మనిషి అయినా సరే. విషయం పట్ల స్పష్టత, అర్థవంతమైన ఆలోచన మనకు లేనప్పుడే ఈ భావన మనలో కలుగుతుంటుంది మిత్రులారా. స్వశక్తి నథింగ్, స్వశక్తి ఎప్పుడు కూడా లెక్కలోకి తీసుకొని రాకూడదు. దేవుడు కనికరించకపోతే, దేవుడు దయచూపకపోతే బలవంతులైన కావచ్చు, ఉన్నతమైన దేహం కలిగిన వాళ్ళైనా కావచ్చు, అన్ని విషయాల్లో సమర్థులైన వాళ్ళు కూడా కావచ్చు, దేనికి పనికిరారు కదా దేవుని దయ లేకపోతే, దేవుని కనికరం లేకపోతే. గడిచిన 2-3 సంవత్సరాలుగా మరణాన్ని గురించిన పరిచయం లేకుండానే కోవిడ్ తర్వాత అందరికీ అంతకుముందు ఎక్కడో ఎవరో చనిపోయారు అని అంటే, ఎవరో చనిపోయారంటే అయ్యో పాపం అనుకునేవాళ్ళు ఇప్పుడు ఇలా చూసిన వాడు మళ్ళీ 2 రోజులకు 3 రోజులకు లేదు, సాయంత్రం చూసి పొద్దున్నే మరణ వార్త విన్న సందర్భాలు చాలా ఉన్నాయి.
ఆత్మీయులారా, జీవితం శాశ్వతం కాదని మనకు తెలిసిన అశాశ్వతమైన లోకంలో అశాశ్వతమైన ప్రయాణమే కానీ కొనసాగగలగటం అనేది దేవుని కృపతో కొనసాగేది, దేవుడు దయ వలన కొనసాగేది. అయితే మనిషి ఈ విషయం పట్ల అర్థం చేసుకోలేకపోవటం, ఆలోచించలేకపోవటం, అది మన బలహీనత, అది మన దౌర్భాగ్యం ఒక మాటలో చెప్పాల్సి వస్తుంది. ఈ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలిగితే, ఆయన కనికరించాడు కాబట్టి, ఆయన దయచూపాడు కాబట్టి, ఆయన ఎత్తుకొని మోసుకొని వచ్చాడు కాబట్టి మరొక అడుగు, మరొక దినంలోకి, మరొక రోజులోకి, సంవత్సరంలోకి ప్రయాణించగలిగాను, సంవత్సరంలోకి అడుగు వేయగలిగాను. ఖచ్చితంగా విశ్వాసులంగా, దేవుని పిల్లలంగా ఈ భావన, ఈ ఆలోచన మనం ఖచ్చితంగా చేయవలసిందే. లోకంలో వ్యక్తులు, నేను చాలా తెలివైన వాడిని కాబట్టి సంపాదించాను కాబట్టి సుఖంగా ఉన్నాం కాబట్టి ఎలాంటి సమస్య వచ్చినా పరిష్కరించగలుగుతాం, ఇలా ప్రతి దానికి ఓ జవాబును వెతుక్కుంటారు. కానీ ఒక ఆత్మీయుడు ఏమంటాడు అని అంటే, నేనేమై ఉన్నానో చెప్పండి, అది దేవుని కృప వలన అయ్యి ఉన్నాను. నేను ఏమై ఉన్నానో నన్ను బట్టి నేను లేను, నేనేమై ఉన్నానో అదంతా దేవుని కృప వలన అయి ఉన్నాను. నేను ఈ స్థితిలో ఉండటానికి, ఇలా బ్రతికి ఉండటానికి కనీసం ఎవరిని బట్టి అంటాడు ఆత్మీయుడు? దేవుని కృప వలనే తప్ప మరొకటేమీ కాదు, మరొకటేమీ కాదు. పోయిన ముందటి సంవత్సరంలో ఓ అబ్బాయి పెళ్ళి కుదిరింది. పెళ్లి సంబంధం కుదిరిన తర్వాత డేట్ ఫిక్స్ అయింది, పెళ్లి డేటు. పెళ్లి కార్డులు ఇవ్వటానికి తను తన స్నేహితుడు కలిసి, ఇద్దరు కలిసి పెళ్లి కార్డులు పంచుతూ ఉన్నారు. మే నెల చాలా ఎండ ఉంది, పంచుతూ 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 ఉన్నారు. చివరికి ఒక దగ్గరకు వచ్చిన తర్వాత పాపం బండి ఆపి రోడ్డు దిగి కర్చీప్ అన్న కట్టుకుందాం, హెల్మెట్ ఉన్నా కూడా కర్చీప్ కట్టుకుందాం అనుకున్నాడు. వాళ్ళ ఫ్రెండ్ వాటర్ బాటిల్ తేయటం కోసం వాడి షాపులోకి వెళ్ళాడు. ఈ కుర్రాడు బండి మీద, బైక్ మీద ఉండి, పెళ్లి కొడుకు బైక్ మీద ఉండి కర్చీప్ కట్టుకొని హెల్మెట్ పెట్టుకుందాం అనుకుంటున్నాడు పాపం. ఈలోపు ఎక్కడి నుంచో వచ్చింది జీప్ వచ్చి కొడితే అక్కడే చనిపోయాడు. వీడు రోడ్డు మీద లేడు, రోడ్డు దిగి చాలా పక్కకి వెళ్ళిపోయి చెట్టు నీడలో ఆగి ప్రశాంతంగా ఊపిరి పీల్చుకొని స్నేహితుడు తీసుకొచ్చిన వాటర్ బాటిల్ తాగుదాం అనుకుంటున్నాడు. కర్చీపు తీసి కట్టుకున్నాడు. ఈలోపే వాడు వచ్చాక మళ్ళీ తీస్తాడేమో.
చాలాసార్లు జాగ్రత్తగా వెళ్ళు అని అంట ఇంట్లో నుంచి వెళ్ళేట వాళ్ళని ఏమంటాం, మా పాప హాస్టల్లో ఉంటుంది, ఇంటికి వచ్చినప్పుడల్లా ఊరికినే బయటకు వెళ్ళాలనుకుని జాగ్రత్తగా వెళ్ళు అంటది అనమాట. అన్నంత మాత్రాన అన్నీ సవ్యంగా జరిగిపోతాయి ఏంటి? మనం జాగ్రత్తగానే ఉంటాం, అన్నిసార్లు దాదాపుగా జాగ్రత్తగా ఉంటాం. కానీ మన ఎదుటి ఉన్నవాడు వాడికి బండి నడపడం రానివాడు కూడా గుద్దుతాడు మనల్ని. మనం జాగ్రత్తగానే ఉంటాం, జాగ్రత్తగానే నడుపుతాం, జాగ్రత్తగానే చూస్తాం, జాగ్రత్తగానే ఉంటాం, అన్నీ జాగ్రత్తగానే ఉంటాం. కానీ వాడే వచ్చి గుద్దుతాడు. మనం నెమ్మదిగానే వెళ్తాం, కానీ స్పీడ్గా వచ్చేవాడు తగిలిస్తాడు. అంటే ఇవన్నీ ఏంటంటే మనం జాగ్రత్తగా ఉండినందువలన కాపాడబడతామని కాదు. దీని అర్థం ఏంటంటే మనం జాగ్రత్తగా ఉన్నాం కాబట్టి మనం కాపాడబడ్డాం, లేకపోతే మనం క్షేమంగా ఉండటానికి గల కారణం మనం జాగ్రత్తగా ఉన్నాం అనేనా అని అంటే కాదు. దేవుడు దయచూపకపోతే, దేవుడు కనికరించకపోతే, దేవుడు పట్టించుకోకపోతే మనిషి జీవితం ఎంత దుర్భరం చూడండి. యోబు గ్రంథం 21వ అధ్యాయం 16వ వచనం ఒకసారి చూడండి. యోబు గ్రంథం 21వ అధ్యాయం 16వ వచనం చూద్దాం.
వారి క్షేమము వారి చేతిలో
వారి క్షేమము వారి చేతిలో లేదు. ఎవరి క్షేమము వారి చేతిలో లేదు. నా క్షేమము నా చేతిలో ఉంది అనడానికి వీల్లేదు. ఇది ఇక్కడ నిజానికి భక్తిహీనుల యోచన నాకు దూరమవునుగాకంటూ నా క్షేమం నా చేతిలో ఉంది అనుకోవటమే భక్తిహీనత అన్నాడు. నేను చాలా జాగ్రత్త పరుణ్ణి కాబట్టి బాగున్నాను, జాగ్రత్తగా ఉన్నాను అనుకోవటమే భక్తిహీనత అన్నాడు. అంటే మనిషి తన క్షేమం తన చేతిలో ఉంది అనుకుంటే నా లైఫ్ని ఎటైనా టర్న్ చేసుకోగలిగే సామర్థ్యం కూడా నాకే ఉంటుందన్నమాట అప్పుడు. కనుక నా లైఫ్ని నేను టర్న్ చేసుకోవటానికి అది నా చేతుల్లో లేదు, దేవుడు దయగలవాడై ఆయన క్షేమకరమైన ప్రయాణాన్ని ఇస్తే తప్ప. అందుకనే వారి క్షేమం వారి చేతిలో లేదు. ఒకవేళ అలా అనుకుంటే అది భక్తిహీనుల ఆలోచన అవుతుంది అన్నాడు. నా క్షేమం నేను నిర్ణయించుకున్నదే అవుద్దా ఎప్పుడైనా? ఇంత క్షేమంగా ఉండాలి, ఇంత సౌలభ్యంగా ఉండాలి అనుకున్నదే జరుగుద్దా ఎప్పుడైనా? అది సాధ్యపడేది కాదు మిత్రులారా. ఆయన ఎత్తుకొని మోసుకొని రావటం మాత్రమే కాదు, విలాప వాక్య గ్రంథంలో ఇలా అన్నాడు. నేను త్వర త్వరగా కొన్ని వాక్యాలు చూపెడతాను మీకు.
చాలా అనుకుంటాం కానీ కావు. 3వ అధ్యాయం విలాప వాక్య గ్రంథం 22, 23 వీలైనంత వరకు చూసుకోండి.
యెహోవా
నిన్ను ప్రేమించే నీ రక్షకుడు ఎంత గొప్పవాడో చూడండి ఒకసారి.
యెహోవా కృపగలవాడు,
యెహోవా ఎవరు?
కృపగలవాడు.
కృపగలవాడు,
ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచిన.
వాత్సల్యం, ఎఫెక్షన్ అన్నమాట, మమకారానికి సంబంధించింది. ఇది ఎవరు చూపెడతారు? ఈ వాత్సల్యం ఎవరు చూపెడతారు అని అంటే, ఎవరి దగ్గర చూస్తాం ఈ పదం ఖచ్చితంగా అని అంటే, చంటి పిల్ల పట్ల ఆ కన్న తల్లి చూపించే దయ ఉంది చూడండి, అదనమాట వాత్సల్యం అని అంటే. అంటే అది ఏ కాలమైనా ఆ చంటి బిడ్డ తల్లి పొత్తిళ్లలో ఉన్నప్పుడు పక్క తడిపినా, తల్లిని తడిపినా, వాడు తడిసిపోయినా అస్సలు చేదరించుకోదు ఏ తల్లి కూడా ఈ భూమి మీద. ఇద్దరూ తడిచినా వాడిని శుభ్రంగా ఉంచింది, పొడిగా ఉంచింది, కానీ తాను తడిచిన అలాగే ఉండిపోతుంది. కానీ కారణం ఏంటంటే ఆ బిడ్డ మీద తల్లికి ఉన్న దాన్నే ఏమన్నాడు ఇక్కడ? వాత్సల్యం అంటాం. అది అంటే వాని అశక్తత, ఎవరు? ఆ చంటి బిడ్డ యొక్క శక్తిహీనత, వాడు ఏం చేసుకోలేడు, తనను తాను బాగు చేసుకోలేడు. అంటే దేవుడు ఎలా చూస్తున్నాడు మనిషిని అని అంటే, చంటి బిడ్డను తల్లి చూసిన భావనలో ఆయన చూస్తున్నాడు మనిషిని. చంటి బిడ్డను తల్లి చూసే పద్ధతిలో మనిషిని చూస్తున్నాడు. నిజానికి మనం చంటి పిల్లల్లాగే ఉన్నామా? ఏమీ తెలియని వాళ్ళమా మనం? మనం చేసే పొరపాట్లు పాపం అని పేరు పెట్టబడింది తెలియకే జరిగినాయి అన్నీ మన జీవితం ద్వారా. కానీ ఆయన ఏ భావంలో చూస్తున్నాడు అని అంటే, ఆయన దయ ఏ స్థాయిలో ఉందంటే చంటి పిల్లల భావంలో చూస్తున్నాడు అనమాట. చంటి పిల్లలుగా భావిస్తున్నాడు. మనల్నే కాదు, బైబిల్లో మరో సందర్భంలో కూడా ఆ పదాన్ని వాడాడు దేవుడు. యోనా గ్రంథంలో వాళ్ళందరూ నాశనం అయిపోవాలని ఈ దైవజనుడు ఆలోచన చేస్తున్న సందర్భంలో ఆయనతో దేవుడు అన్న మాట ఏంటంటే, నీకు అంత కోపం ఎందుకు వస్తూ ఉంది? సొర చెట్టు ఎండిపోయినందుకే నువ్వు ఇంత బాధపడుతుంటే యోనా, మరి నేను నినివే వారి విషయమై ఇంకెంత బాధపడాలి? వాళ్ళు ఎలా ఉన్నారు? 4వ అధ్యాయం 11వ వచనం యోనా తీసిన వాళ్ళు చూడండి అమ్మా. 4వ అధ్యాయం 11వ వచనం. వాళ్ళ గురించి ఏమంటున్నాడంటే, అయితే
120,000 కంటే ఎక్కువై కుడి ఎడమలు ఎరుగని జనమును.
వాళ్ళు ఎవరంట? కుడేదో తెలియదంట. నిజంగా తెలియదా? ఈ ప్రపంచంలో ఇనుమును మొట్టమొదట తయారు చేసింది అక్కడే. ప్రపంచంలో చరిత్ర చెప్పేది ఏంటి అని అంటే, ఇనుమును కనుగొని ఇనుమును తయారు చేసి ఫస్ట్ గాలాలు కొక్కేలు చేశారంట, కత్తులు చేశారంట వీళ్ళే. అది వీళ్ళు అంత జ్ఞానవంతులు, వాస్తవంగా చాలా సమృద్ధి కలిగిన పట్టణం అది, చాలా లగ్జరియస్ సిటీ ఆ టైంలో అది. కానీ వాళ్ళని ఏ దృష్టితో చూస్తున్నాడు దేవుడు? కుడి ఏదో ఎడమ ఏదో వాళ్ళకి తెలియదు అంటున్నాడు. అస్సలు అర్థం కాదు ఆయన ప్రేమ మనిషికి. అలా ఎలా అనగలిగాడు? అంత తెలివైన ప్రజల్ని, ఒక దేశాన్ని జయించగలిగి ఇశ్రాయేల్ని బానిసలుగా పట్టుకొచ్చిన చాలా కఠినాత్ములు, క్రూరులు వీళ్ళు. గాలం, చేపలకేసి గాలాలు తెలుసు కదా, ఆ గాలాన్ని చాలా పెద్దది తయారు చేసి, పెద్దదేనంటే మనం దాదాపుగా ఒక ఇంత ఇంత పెద్దగా తయారు చేసి చేపలకి నోట్లో వేసినట్టుగా మనుషులకి దవడకు తగిలించేవాళ్ళు అనమాట. నోట్లో ఉంచి ఈ దవడకు తగిలించి రథాలు కట్టుకొని లాక్కెళ్ళేవాళ్ళు. మొట్టమొదటి ఇనుప చక్రం తయారు చేసింది వాళ్ళే, ఇనుప చక్రాలు తయారు చేసింది వాళ్ళే. అలాంటి ఆ భయకంపితమైన ఆ పట్టణాలు, ఆ పట్టణాన్ని, క్రూరమైన ఆ వ్యక్తుల్ని మనిషి కాలు మోకాలు ఉంది కదా, మోకాలు వెనక నరం ఉంటుంది కదా, ఆ నరానికి గాలం తగిలించుకొని ఈడ్చుకొని పోయేవాళ్ళు అనమాట. అది తెగదు అంత సాధారణంగా. లేదా నోట్లో వేసి గాలాన్ని రథాన్ని కట్టుకొని లాక్కెళ్ళిపోయేవాడు. ఆ మనుషుల్ని పట్టుకుని దేవుడు ఏమంటున్నాడు? వాళ్ళు ఎలాంటి వాళ్ళంట? వాళ్ళకి కుడి తెలీదు, అందుకే వాళ్ళ మీద నేను కనికరమును దయను చూపుతున్నాను అంటున్నాడు. మనిషి పట్ల ఆయనకున్న ప్రేమ ఎవ్వరు చెప్పలేరు, ఎవరికి అర్థం కూడా కాదు. ఆయన వాత్సల్యం, ఆయన దయ ఏ స్థాయిలో ఒక పాపి మీద ఇంత కనికరం చూపవలసిన అవసరత ఆయనకి ఎందుకు? ఆయనకి ఏం అవసరం ఈ మనిషి ద్వారా? ఆయనకి ఏం అవసరం ఈ మనిషితో? ఈ మనిషి లేకపోతే ఆయన ఏం చేసుకోలేడా? ఆయన పనులు జరగవా? ఈ మనిషి చేస్తేనే ఆయన పనులు జరుగుతాయా? కాదు కాదు. ఆయన దయ, ఆయన వాత్సల్యం, ఆయన ప్రేమ. మళ్ళీ విలాప వాక్యానికి రండి, ఇందాక చదివిన మాటకు రండి. 3వ అధ్యాయం 22వ వచనం. ఆ యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యత ఎడతెగక నిలుచున్నది గనుకనే మనం ఎందుకని నాశనం కాలేదు? జాగ్రత్తగా ఉన్నందుక, యథార్థంగా ఉన్నందుక, భక్తిగా ఉన్నందుక? కాదు కాదు కాదు. ఆయన వాత్సల్యం మన మీద అలా నిలిచి ఉంది కాబట్టి మనం నిర్మూలం కాకపోవటానికి కారణం ఆయన వాత్సల్యం మన మీద ఉంది కాబట్టి. ఆయన వాత్సల్య పూర్ణుడిగా ఉండి దయ చూపించే విషయంలో ఆగలేదు కాబట్టి మనం నిర్మూలము, నాశనము, నష్టము కలగకపోవటానికి కారణం ఆయన వాత్సల్యం మన మీద ఉంది. మిత్రులారా, 23వ సంవత్సరం అంతా అయిపోయింది, 24లోకి మనం అడుగు పెడుతున్నాం. ప్రసంగి గ్రంథకర్త అన్నట్టుగా అంత పాతదే, సూర్యుని క్రింద జరిగేది కొత్తది ఏదీ లేదు. రొటీన్గా మన పనులన్నీ అవే యథావిధిగా కొనసాగుతూనే ఉంటాయి, కొత్తదంటూ ఏదీ లేదు, అంతా పాతదే. కానీ దినములు లెక్కించుటలో కొత్తయి.
కాలం కొనసాగటంలో కొత్తది, కొనసాగే కాలం కొత్తదే, కానీ ఆ కాలంలో మన జీవితం యథావిధిగానే. నిన్నటికి తిరిగి వెళ్ళలేము, రేపటికి ముందుగా వెళ్ళలేము. కానీ నిన్న ఏం చేసామో ఈరోజు అదే కలిగి ఉన్నాము. ఉద్యోగాలు కావచ్చు, వ్యాపారం, వ్యవసాయం, ఏవైనా పనులైనా రేపు మళ్ళీ అవే కొనసాగిస్తాం. అయితే దేవుని వాక్యం చెబుతున్న విషయం ఏంటి అని అంటే, దీంట్లో నిర్మూలం కాకపోవటానికి గల కారణాలు ఆయన వాత్సల్యం ఎడతెగక మన మీద నిలిచి ఉంది కనుక. 23వ వచనం చూడండి అక్కడే.
అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యత పుట్టుచున్నది. నీవు ఎంతైనను
ఈ వాత్సల్యం మళ్ళీ ఎలా ఉందంటే రోజు రోజు పాతదే కాదంట, ఇంకా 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 ఎక్కువ అవుతుందంట మనిషి మీద ఆయనకు. ఈ ప్రేమ, ఈ దయ, ఈ వాత్సల్యం రోజు రోజుకి కొత్తగా స్టార్ట్ అవుతుందంట, కొత్త కొత్తగా కొత్త కొత్తగా వస్తుంది అని అన్నాడు. సాధారణంగా పిల్లలు పుట్టినప్పుడు రోజుల బిడ్డ పట్ల ఎంత దయ చూపుతారో మనుషులంగా, నెలల బిడ్డ పట్ల సంవత్సరాలు, అప్పుడు చిన్నప్పుడు ఒకటైనా రెండైనా అన్నీ వాడు నడవలేడు, మాట్లాడలేడు, ఏం చెప్పలేడు, అన్నీ అక్కడే అయిపోతూ ఉంటాయి. మరి 15 ఏళ్ళు వచ్చిన తర్వాత ఒకవేళ అలాగే ఉంటే ఊరుకుంటామేంటి? అలాంటి విషయాల్లో సహాయం చేస్తామా వాడికి? చేస్తామా? మస్తు కొడతాం కదా నేర్చుకోవాలి అని. మరి ప్రేమ లేదా? ఉంది. దయ లేదా? ఉంది. కానీ అప్పుడు దయ లేదు, అంతేగా. నీ కొడుకే, నా కొడుకే, నా బిడ్డే కావచ్చు. అప్పుడు తన అశక్తుడుగా ఉన్నప్పుడు, శిశువుగా ఉన్నప్పుడు, బాలుడుగా ఉన్నప్పుడు వాడి శక్తిహీనత మనకు తెలుసు కాబట్టి వాడి పట్ల అప్పుడు దయ చూపుతాం. కానీ 10 ఏళ్ళు, 12 ఏళ్ళు, 15 ఏళ్ళు వచ్చిన తర్వాత అలాగే ఉంటానంటే ఊరుకుంటామా? ప్రేమ ప్రేమే, కానీ ఆనాటి ప్రేమ కాదు, ఆనాడు చూపించే వాత్సల్యం కాదు. కొంత ఇది వేరే ప్రేమగా మారిపోతుంది. అంత వాత్సల్యం ఉండదు వాడి విషయంలో. గద్దిస్తాం, తెలివి లేదా అంటాం, బుద్ధి లేదా అంటాం, నేర్చుకోవా అంటాం, చేసుకో నీ పని నువ్వు అని అంటాం. అంటే మన ప్రేమల్లో ఎంతో కొంత ఏం కలుగుతుంది? ఎవరు అన్నారు, మార్పు కలుగుతుంది, మార్పు కలుగుతుంది. కానీ ఆయన ప్రేమలో ఏం లేదు. ఎంత అద్భుతమైన దేవుడిని దగ్గరకు వచ్చాము ఈరోజు మనం. మార్పు లేని ప్రేమ. కాలం వెంట మనం మారిపోతూ వచ్చాం, మన ఆలోచనలు మారిపోతూ వచ్చాయి, మన చర్యలు మారిపోయినాయి, మన క్రియలు మారిపోయినాయి, మన భక్తి మారిపోయింది, మన విధానాలు మారిపోయినాయి, మన అడుగులు మారిపోయినాయి, మన మాటలు మారిపోయినాయి. వీడు మారిపోయాడు, చిచ్చేయి దౌర్భాగ్యుడిని ఇంక ప్రేమించకూడదు అనుకోలేదంట దేవుడు. ఆయన ప్రేమలో ఎలాంటి మార్పు లేదంట, మార్పు లేని ప్రేమ.
నాకు ఎప్పటికీ అనిపించేది ఏంటంటే, బహుశా ఈ భూమి మీద ఉన్నంత వరకు ఆయన ప్రేమ మనకు అర్థం కాదేమో అని అనిపించిద్ది నాకైతే. చాలాసార్లు నంబర్ ఆఫ్ టైమ్స్ అనుకుంటా, ఎలా అర్థం చేసుకోవాలి, అర్థం కాదు కాబట్టి ఆయన దేవుడు కనుక దేవుని ప్రేమ గొప్పదని వదిలేయటమే తప్ప ఎలా నిర్వచించగలగాలి, ఏ మాటలతో నిర్వచిస్తే, దేనితో పోలిస్తే, ప్రతి దానికి ఒక పోలిక ఉంటుంది అనమాట. ఒక విషయాన్ని వివరించడానికి మరొక విషయంతో ప్రతీది కూడా ఈ ప్రపంచంలో వివరణ అనేది, ఎక్స్ప్లెనేషన్ అనేది ప్రతీది కూడా ఒక విషయాన్ని వివరించడానికి మరొక దాన్ని పోలికగా తీసుకుంటారు. దానితో సరిసమానమైన విషయాన్ని చెప్పి అప్పుడే ఎక్స్ప్లెనేషన్ చేస్తారనమాట. మరి ఇప్పుడు దేవుని ప్రేమను వివరించడానికి అలాంటిది ఏముంది, మరి ఎలా వివరించాలి? అందుకని ఎంతో కొంత అర్థం చేసుకున్నాం అంతే తప్ప ఆయన పరిపూర్ణమైన ప్రేమను ఎవరూ వివరించలేరు. ఆయన పరిపూర్ణమైన ప్రేమను ఎవరు కనపరచనూ లేరు. అయినా ఈ కాలంలో ఉన్న చివరి వారం కదా మనం, అయినా దానిని మనం రుచి చూడగలిగాం. దీన్ని ఎలా అనుకోవచ్చు అని అంటే, పెద్ద పాత్ర నిండా ఆహార పదార్థం ఉంది, అంతా తినగలమా? మనం తినగలిగినంత తింటాం. కానీ ఏమని చెబుతాం? ఆ పాత్రలోది చాలా రుచిగా ఉంది అని అంటాం. అంతా తిన్నావా? కొంతే తిన్నాం, మనకు సరిపోయేంత తిన్నాం. కానీ అందులోది రుచి చూచాం కాబట్టి అది కూడా అది అలాంటిదే అనే భావనతో అది చాలా బాగుంది అని అంటాం. ఆ భావన నేను ఒక్కడినే తిన్నదే బాగుంది, అంతా బాగుంది, అంతా బాగుంది కాబట్టే నా పాత్రలోకి లేకపోతే నా ప్లేట్లోకి వచ్చింది కూడా బాగుండగలిగింది. ఈరోజు మనమంతా కూడా దేవుని ప్రేమను ఓ పెద్ద పాత్రలో ఉన్న ఆహారాన్ని తిన్నట్టుగానే, తల కొంత తిన్నట్టుగానే ఆయన ప్రేమను అలా రుచి చూసాం. ఎవరికి చాలినంత వాళ్ళం అంత అలా రుచి చూసాం అంతే తప్ప ప్రేమని అంతా రుచి చూడను లేదు. మీకు అర్థమైందా నేను చెప్పిన వివరణ? ప్రేమను అంతా రుచి చూడలేదు, అంతా రుచి చూడలేము కూడా, మనకు అర్థం కూడా కాదు. అందుకని అర్థం కాదే అని అంది బైబిల్. నేనంటాం కాదు, బైబిలే ఉంది. ఎఫెసీ పత్రిక, దేవుని ప్రేమ మనిషికి అర్థం కాదని బైబిలే చెప్పింది అన్నమాట. 3వ అధ్యాయం 19వ వచనం,
జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను గురించి
ఎఫెసీ 3:19. ఎలాంటి ప్రేమ అది?
జ్ఞానమునకు మించిన
జ్ఞానమునకు మించి ఉంది ఆయన ప్రేమ. ఇప్పుడు మన జ్ఞానానికి మించి ఉన్నప్పుడు మనం ఎలా అర్థం చేసుకోగలుగుతాం? మీ జ్ఞానంతో మించిన వాటిని గురించి ఎలా అర్థం చేసుకుంటాం? దానికి సరిసమానమైన దాని గురించి అయితే అర్థం చేసుకుంటాం. నేను వట్టిగా అనట్లేదు ఈ మాట, నాకు అర్థం కాదేమనంటే నేనే నాకు అని ఎందుకు అంటున్నాను అని అంటే ఇక్కడ ఉంది కాబట్టి నాకు ఇది అర్థం, ఈ విషయం అర్థమైంది. ఏ విషయం? ఆయన మన జ్ఞానానికి మించింది ఆయన ప్రేమ అనేది అర్థమైంది కాబట్టి నాకు అర్థం కాదేమో, జస్ట్ రుచి చూచామంతే అనే భావన అనమాట.
మన జ్ఞానానికి మించే ఉంది ఆయన ప్రేమ. అందుకనే మిత్రులారా, మరొక సంవత్సరంలోకి మనం ప్రవేశపెట్టబడ్డాం, మరొక సంవత్సరంలోకి నడిపించబడ్డాం. ఆ విషయాన్ని బట్టి మనం ప్రభువుని స్తుతించుదాం, తలలు వంచుదాం. తక్కువ సమయం ఉన్న కారణం చేత నేను చిన్న